Hi everyone, welcome to Swarna traditional life. ఇవాళ స్పెషల్ ఏంటంటే మటన్ కర్రీ ragi sangati అత్తయ్య స్టైల్లో చేసి చూపిస్తున్నారు. దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం తెలుసుకుందామా? ముందుగా ఒక అర కేజీ మటన్ తీసుకోవాలి. అది లేతగా ఉండాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ధనియాలు, వెల్లుల్లి, కారం, తగినంత ఆయిల్, పసుపు, గసగసాలు, యాలుక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, తగినంత సాల్టు, చిన్న ముక్క అల్లం, కొబ్బరి. రాగి సంగటికి ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు బియ్యపు రవ్వ. బియ్యపు రవ్వ బదులు రైస్ కూడా వాడుకోవచ్చు. రైస్తో ఇంకొకసారి చేసి చూపిస్తారు. తగినంత కొత్తిమీర. ముందుగా మటన్ కర్రీని తయారు చేసుకునే విధానం. ముందుగా కడాయిని తీసుకోవాలి. తర్వాత బాగా కడిగి పక్కన పెట్టుకున్న మటన్ తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు ఆనియన్ వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు, తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని ఇది బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఆ తర్వాత గ్యాస్ వెలిగించుకుని ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ పక్కన పెట్టుకున్న మటన్ తీసుకోవాలి.
ముందుగా మటన్
ఉడకడానికి 350 ml water తీసుకున్నాను నేను. ఈ మటన్ ఉడకడానికి ఒక అరగంట టైం పడుతుంది. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడే మనకి ముక్క మెత్తగా ఉడుకుతుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. అది మనకి ఉడకడానికి అరగంట టైం పడుతుంది.
తరువాత మసాలా తయారు చేసుకోవడానికి ముందుగా ప్యాన్ పెట్టుకుని లవంగాలు, దాల్చిన చెక్క, యాలుక్కాయలు ఇవన్నీ మీ స్పైసీనెస్కి సరిపడినన్ని వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, ఇవన్నీ వేసుకుని బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, అప్పుడే మంచి అరోమా వస్తుంది. తర్వాత గసగసాలు 2 టేబుల్ స్పూన్లు. ఇవన్నీ వేగడానికి 2 మినిట్స్ టైం పడుతుంది. తర్వాత పక్కకు తీసుకుని బాగా చల్లారనివ్వాలి. మనం ఉడుకుతున్న కూరను ఒకసారి చెక్ చేసుకోవాలి, ఉడికిందా లేదా అని. ఇంకా ఉడకడానికి టైం పడుతుంది. తర్వాత మనం మసాలా తయారు చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్లో ముందుగా వేయించుకుని పక్కన పెట్టుకున్న మసాలాని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత అందులో కొబ్బరిని కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి వేసుకున్న తర్వాత మసాలా పొడిగా వస్తుంది. అందులోనే అల్లం ముక్క, ఒక 5 to 10 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని మెత్తగా మెత్తగా అయ్యేటట్టు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మసాలా తయారైపోయింది. దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇంకొకసారి మనం ఉడుకుతున్న కూరను ఒకసారి చూసుకుంటే 90% కుక్ అయిపోయింది. ఆ తర్వాత అందులో మనం ముందుగా తయారు చేసుకున్న మసాలాను వేసుకోవాలి.
అన్నీ కలుపుకున్న తర్వాత మనకు ఉప్పు కారాలు సరిపోయలేవో ఒకసారి చూసుకోవాలి. ఇది రాగి సంగటిలో కదా, కొంచెం గ్రేవీగానే ఉండాలి. అంతా అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే మటన్ కర్రీ తయారైపోయింది. ఇప్పుడు రాగి సంగటి తయారు చేసుకునే విధానం చూద్దాం. రాగి సంగటికి కావాల్సిన పదార్థాలు: రాగి పిండి ఒక కప్పు తీసుకోవాలి. దాంట్లో సగం కప్పు బియ్యపు రవ్వ తీసుకోవాలి. తగినంత సాల్ట్. ఒక కప్పు రాగిపిండి తీసుకుని దాంట్లో తగినంత వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రాగి సంగటి తయారీ. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని ఒక కప్పు బియ్యపు రవ్వకి 3 కప్పులు వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ముందుగా తీసుకున్న బియ్యపు రవ్వని వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది ఉడకడానికి అరగంట టైం పడుతుంది. ఉడికించుకోవడానికి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 90% ఉడికింది. అది ఎలా ఉడికిందో ఒకసారి చూసుకుని ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న రాగి పిండిని వేసుకోవాలి. రాగి పిండి వేసుకునేటప్పుడు ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇవి రెండు మనకి మగ్గడానికి ఒక 10 మినిట్స్ టైం పడతాయి. కానీ కలుపుకుంటానే ఉండాలి. ఒకవేళ మీకు చెయ్య తిరగట్లేదు అంటే కనుక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకోవచ్చు. రాగి సంగటిలో నెయ్యి కూడా చాలా రుచిగా ఉంటుంది. రాగి సంగటి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఇది బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం ఈ రాగి ముద్దను వేడివేడిగానే తినాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఈ రాగి ముద్ద మనకి తయారవ్వాలంటే కనుక మనం చేతికి ఆయిల్ కానీ లేకపోతే కొంచెం వాటర్ కానీ రాసుకొని దాన్ని ముద్దలా తయారు చేసుకొని వేడివేడి రాగి సంగటిలో వేడివేడి మటన్ పులుసు వేసుకొని తింటూ ఉంటే వెన్నెలా కరిగిపోతుంది. సరే అయితే ఇది మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ చూసి ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.